అచ్చర వంటివీవు కుసుమాస్త్రుని గోటికి సాటిరాని నన్మెచ్చుట యొక్క వింత, నన్మెచ్చుట యొక్క వింత, సరెమెచితిబో భవదీయ మానసమిచ్చుట గొప్ప వింత, భవదీయ మానసమిచ్చుట గొప్ప వింత, వలపించుట వింతలకెల్ల వింత, వలపించుట వింతలకెల్ల వింత, నే నచ్చెరువందుచుంట, నే నచ్చెరువందుచుంట దరహాసము తోడును పూర్వపుణ్యమే, దరహాసము తోడును పూర్వపుణ్యమే. ఆ ఆ.
అప్సరస లాంటి నీవు, మన్మధుని కాలిగోటికి కూడా సరితూగని నన్ను మెచ్చుకోవడం గొప్ప వింత. సరే మెచ్చుకున్నావులే అనుకుంటే నీ మనసు నాకు ఇవ్వడం మరింత వింత. నీపై ప్రేమ కలిగేలాగా ప్రవర్తించటం వింతలకెల్ల వింత. ఇదంతా చూసి ఆశ్చర్యంగా, నేను చిరునవ్వులు చిందించటం నా పూర్వ పుణ్యఫలం కాక మరి ఏమిటి? అంటున్నాడు ఈ ప్రేమికుడు. ఇందులో వచ్చిన వింతలన్నింటితో పద్యం చాలా అందంగా, రసనిష్యందంగా అలరారింది. ఈ అందమైన పద్యాన్ని తన కమ్మని కంఠంతో గానం చేసిన తిరువూరువాసి చిరంజీవి పి. మధుసూదన్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.